ఓం శ్రీ సాయిరామ్. 1967 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో బాబా వారి దివ్యబోధ మనస్తత్వము అనే టైటిల్ గురించి తెలుసుకుందాం. సాయిరామ్. మనసు అనే కోతిని కొంతవరకు అరికట్టుకోవటానికి ప్రయత్నం చేయవలెను. ఇది ప్రధానమైనది. భారతదేశంలో అనాది నుండి వేదయుక్తమైన ధర్మాన్ని నేడు విసర్జించడమే ఈ దుస్థితికి మూల కారణము. నిత్యానుభవమైన సార్థకమైన మన ప్రాచీన సంస్కృతిని తిరిగి మనము నిలబెట్టుకోవడంపై ప్రయత్నించవలెను. అంతేకాకుండా మనస్సు యొక్క విషయంలో తెలుసుకోవలసిన విషయాలు, విసర్జించవలసిన విషయాలు ఉన్నవి. జీవితంలో మనము చేయుచున్నదేమి? మనసు వల్ల మనము ఎన్ని రకాలుగా చెడిపోతున్నాం? ఈ మనసు ఎక్కడి నుండి వచ్చినది? మనసు యొక్క మార్పు ఏ రీతిగా పోతున్నది అని యోచించుకొని మనసుకు దాసులు కాకుండా మనకు మనసు దాసురాలుగా చేసుకునే వరకు ప్రయత్నించవలెను. అప్పుడే మన జీవితము సార్థకము. మనసును కల్పించుకోవటమే ఒక మాయ. ఈ మాయ విచారం చేసుకున్న నేను అనేది క్షణకాలంలో తెలిసిపోను. నేను అనేది తెలియనప్పుడు నీవెవరంటే ఎటు చెప్పగలవు? కేవలం దేహమునకు పెట్టిన ఎల్లప్ప, రామప్ప, మల్లప్ప, లక్ష్మణప్ప కాదు నీవు. తల్లిదండ్రులు పెట్టిన పేర్లు కావు నీవు. అవి దేహానికి తల్లిదండ్రులు పెట్టిన పేరు కానీ నీ పేరు అది కాదు. ఇది నా కాలు, నా చెయ్యి, ఇది నా కడుపు, ఇది నా తల అంటున్నావు. నేనే ఎవరో మొదట యోచించుకో. నేనెవరో మొట్టమొదట యోచించుకో. నా తల, నా కడుపు అంటున్నావు, కానీ నీవెవరో ప్రత్యేకముగా ఉంటేనే నీ కడుపు, నీ కాలు, నీ చేయి, నీ తలతో ఆయన ఉండేది. నీవెవరో మొట్టమొదట యోచించుకో. నేను ఈ దేహము కాదు అని తెలుసుకో. దేహము ఎప్పుడు నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు, ఇంద్రియాలు నేనెప్పుడు కాదు, చిత్తము నేను కాదు, బుద్ధి నేను కాదు. మనస్సు, బుద్ధి, చిత్తము, ఇంద్రియము, అహంకారము ఇవన్నీ నేను కానప్పుడు నేనెవరంటే ఎవరు ఈ దేహములో ఉండి ఈ దేహములకి విలువిస్తున్నారో అదే నేను. ఈ దేహములో ఏది ఉంటే దానికి విలువ శ్వాసము. ఆ ప్రాణమునకు మాత్రము మరణం లేదు. బల్బు లోపల కరెంటు వచ్చినప్పుడు బల్బు మండుతుంది, కరెంటు పోయినప్పుడు మండటం లేదు. బల్బులో వచ్చే వెలుతురు కనిపించదు. కనిపించకుండా పోవటం నీరు నీకు ప్రధానము, కానీ కరెంటు మాత్రం చావటం లేదు. కరెంటు ఎప్పటికీ ఉంటుంటుంది. అయితే అది ఏ రీతిగా అంటే సంబంధము తప్పిపోవటం వల్ల చచ్చినట్టుగా భావిస్తున్నాము. దేహము ఒక బల్బు వంటిది. అందులోపల కరెంటు అనే శ్వాసతత్వము చేరినప్పుడే సర్వాంగములు కూడా సరైన స్థితిలో వాటి వాటి కర్మలను చేసి ఫలాన్ని అనుభవిస్తాయి. కనుక ఆ శ్వాసమే నేను. వేద ప్రమాణము ప్రత్యక్ష పరోక్ష అనుమానము కాక శబ్ద ప్రమాణము కూడా. సోహం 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 అనే శబ్ద స్వరూపముతో శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసములుగా తెలుస్తున్నాయి. కాబట్టి నీవు బ్రహ్మస్వరూపుడవు కానీ దేహస్వరూపుడవు జీవస్వరూపుడవు కావు. అట్టి ఆత్మతత్వమైన నీవు కేవలం భయభ్రాంతులలో చేరిపోయి జీవభ్రాంతిని కల్పించుకోవటం మాయ అనేటువంటి మనసు యొక్క తత్వము. మనసుకు రూపం లేదు, దానికి స్వతంత్ర శక్తి లేదు. మనమే మనము దాన్ని కల్పించి కల్పించి అభివృద్ధి కొరుకుతున్నాము. ఈ మనస్సు అనే దానికి స్వతః శక్తి లేదు. భ్రాంతి అనే గాలి దానిపైన వీచి దాన్ని అటు ఇటు ఆడిస్తూ ఉన్నది. ఇప్పుడు ఇది ఒక వస్త్రము, ఇది వస్త్రం అనుకుంటాం. వస్త్రంగా ఎలా ఏర్పడిందంటే కొన్ని దారములకు సమ్మేళనం చేత వస్త్రమైంది. కొన్ని దారములు ఇటు, కొన్ని దారములు అటు, ఆ విధంగా చేరటం వల్లనే అది వస్త్రమైంది. ఇందులో ఉన్న ఒక్కొక్క దారమును తీసివేసినామంటే వస్త్రం అనేదే లేదు. అదే రీతిగా మన అసలు అనే దారములు చేరి ఆ సర్వాశల సమ్మేళనమే మనసు అనే బట్టగా తయారైంది. ఆశ అనే దారం తీసివేసినామంటే మనసు అనే వస్త్రం లేదు. బాబా సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.